నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మనం akka mahadevi గుహలకు అయితే వెళ్ళబోతున్నాం. ఈ akka mahadevi గుహలకు వెళ్ళడానికి అయితే మనం ఓన్లీ బోటింగ్ ద్వారా మాత్రమే వెళ్ళగలుగుతాం అనమాట. ఆ బోటింగ్ దగ్గరికి చేరుకోవడానికి అయితే మనం కేబుల్ కార్ ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే పాతాళ గంగ నుంచి మెట్ల దారి ఉంటుంది, అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు. ఈ కేబుల్ కార్ ఎక్కిన తర్వాతకి నాకు ఇంకో రూట్ కూడా ఉందని తెలిసింది. బై ఆటో ద్వారా కూడా మనం అయితే బోటింగ్ దగ్గరికి చేరుకోవచ్చు అనమాట. అక్కడైతే చిన్న మట్టి రోడ్డు కూడా వేశారనమాట. మీకు ఇప్పుడు ఈ కేబుల్ కార్ లో వెళ్ళేటప్పుడు అయితే మీకు ఆ రోడ్డు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, కేబుల్ కార్ ఎక్కాలంటే టికెట్ కిందికి పైకి వెళ్ళడానికి అయితే ఎనభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఓన్లీ కిందికి కానీ లేదంటే పైకి కానీ ఒక్క సైడ్ వెళ్ళడానికి అరవై రూపాయలు అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. కేబుల్ కార్ అయితే నేను ఇదివరకు ఎప్పుడూ ఎక్కలేదు, ఇదైతే నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఏ నుంచి చూస్తే మటుకి srisailam చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి అనమాట. ఈ అడవి మొత్తం థిక్ ఫారెస్ట్ మొత్తం మౌంటైన్లో అయితే అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడైతే చాలా యానిమల్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు. కాకపోతే నాకైతే బై బ్యాడ్ లక్ అనుకుంటా ఒక్కటి కూడా కనిపించలేదు. ఫ్రెండ్స్, ఆటో ద్వారా రావడానికి అయితే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ రూట్లో అయితే ఆటో ద్వారా రావచ్చు. కొన్ని వెహికల్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. కింద అయితే కొన్ని స్టాల్స్ ఉన్నాయి, అలాగే కొద్దిమంది స్టాఫ్కి సంబంధించిన వెహికల్స్ కూడా మనకి ఇక్కడైతే పార్క్ చేసి కనిపిస్తున్నాయి. మరి మన ఓన్ ఓన్ వెహికల్ ద్వారా అయితే రానిస్తారో రానిరో నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. మ్యాక్సిమం బై ఆటో కానీ లేదంటే కేబుల్ కార్ అయితే నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే ఈజీగా వెళ్ళి రావచ్చు. ప్లస్ మనం లొకేషన్స్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తాయి ఇక్కడ నుంచి చూస్తే మనకైతే. ఫ్రెండ్స్, ఈ akka mahadevi గుహలకు వెళ్ళాలంటే మనకు టికెట్స్ అంత సింపుల్ గా దొరకవు అనమాట. ఈ టికెట్స్ కోసం అయితే మనం ఎర్లీ మార్నింగ్ వచ్చి పైన కౌంటర్ లోనే మన పేరు అయితే రాపియాల్సి ఉంటుంది, ఎంతమంది వస్తున్నాం ఏంటి అనేది చెప్పేసి. ఇక్కడికి వచ్చాకైతే మనకు అక్కడ రాయించిన పేర్ల ప్రకారంగా అయితే లిస్ట్ వీళ్ళకి ఇస్తారనమాట కింద. ఆ ప్రకారంగానే మనం ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. ఎవరిదైనా ఒకరిది ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే ఆ డీటెయిల్స్ ప్రకారం అయితే మనకు టికెట్స్ రిజర్వ్ చేసి మనకైతే బోటింగ్ దగ్గరికి పంపిస్తారనమాట. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఇప్పటివరకు ఎవరైనా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయడానికి అయితే నాకు అవి మోటివేషన్ గా ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అయింది అనమాట నేను గుండు చేపించి, కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడే మనం కేబుల్ కార్ దిగాల్సి ఉంటుంది అనమాట. కొంచెం ముందుకెళ్ళాకైతే మనకు బోటింగ్ కి సంబంధించిన టికెట్స్ అయితే ముందలే ప్రొవైడ్ చేస్తారు. టికెట్ కౌంటర్ అయితే కరెక్ట్ గా తొమ్మిదింటికి అయితే ఓపెన్ చేస్తారనమాట. మనం ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి అక్కడ క్యూలో నిలబడితే సరిపోతుంది. ఇక్కడ నుండి దిగి ఇలా కొంచెం ముందుకెళ్ళినట్టయితే మనకి బోర్డు అయితే కనిపిస్తుంది. ఇక్కడే మనకు బోటింగ్ కి సంబంధించినటువంటి టికెట్స్ అయితే ఇస్తారనమాట. ఫ్రెండ్స్, ఆధార్ కార్డుని అయితే అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఆధార్ కార్డు ప్రకారమే వీళ్ళు ఇక్కడ డీటెయిల్స్ అయితే మొత్తం ఎంటర్ చేస్తుంటారు. అలాగే ఆధార్ కార్డు నెంబర్ కూడా వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారనమాట. అక్కడ టికెట్ తీసుకున్న తర్వాత అయితే మనం ఈ మెట్ల నుంచి మన బోర్డు దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కువ మెట్లే ఉండవు, దాదాపు ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ స్టెప్స్ వరకు అట్లా ఉంటాయి. అవి దిగి కొంచెం ముందుకెళ్ళగానే మనకైతే ఇక్కడ బోట్స్ అయితే కనిపిస్తుంటాయి. ఈ బోట్లలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఫుడ్ లాంటిది అయితే ఏం ప్రొవైడ్ చేయరు అనమాట. మనకి ఇచ్చిన టికెట్లలో మనమే ఏదైనా ఫుడ్ బిస్కెట్స్ కానీ ఏదైనా కానీ మామూలుగా చపాతీలు కానీ ఏమైనా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఓన్లీ వాళ్ళు రైడ్కి మాత్రమే అమౌంట్ తీసుకుంటారు మన దగ్గర. ఆరు వందల యాభై రూపాయలు కేవలం మనం అక్కడికి వెళ్ళడానికి రైడ్కి మాత్రమే అనమాట. ఏదైనా ఫుడ్ లాంటిది ఏమైనా ఉంటే మనమే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ వాటర్ కూడా అవైలబుల్ ఉండదు, వాటర్ కూడా తీసుకొని వెళ్ళండి ఖచ్చితంగా. మామూలుగా పర్ పర్సన్ ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ అట్టా క్యారీ చేసుకోండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇక్కడంతా ఒక ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. మనం బోట్లోకి వెళ్ళగానే నేరుగా వెళ్ళి మనం వెళ్ళాల్సిన బోట్లో కూర్చోవడానికి ఉండదు అనమాట. ఇక్కడ అక్కడ చైర్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే కూర్చోవాలి. అక్కడ కూర్చున్న తర్వాత మనం ఎలా అయితే సీరియల్ వైజ్గా టికెట్స్ అయితే తీసుకున్నామో అదే సీరియల్ వైజ్గా అయితే మనల్ని పిలుస్తారు. అప్పుడు మాత్రమే మనమైతే వెళ్ళి మనం వెళ్ళి రైడ్కి వెళ్ళాల్సిన బోట్లో అయితే కూర్చోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే రైడ్కి వెళ్ళేందుకు పూర్తిగా నాలుగు బోట్లు అయితే ఉన్నాయి. అందులో మనకి ఏ బోట్ అలాట్ చేస్తారనేది దా వాళ్ళ ప్రకారమే మనమైతే వెళ్ళి కూర్చోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా నేమ్స్ అయితే పిలుస్తూ ఉంటారు ఒక్కొక్కరిని. వాళ్ళు పిలిచిన నేమ్ ప్రకారమే మనం వెళ్ళాల్సి ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే ఉండదు. మన నేమ్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. కొద్దిసేపటికి అయితే మనల్ని కూడా పిలిచారు. నేనైతే వచ్చి బోట్లో కూర్చున్నాను. ఈ రోజు మనం వీళ్ళతో పాటే ప్రయాణం చేయబోతున్నాం అనమాట. వీళ్ళందరూ మన ట్రావెలింగ్ పార్ట్నర్స్ వీళ్ళంతా. అప్పుడప్పుడు ఖచ్చితంగా మనం ట్రావెలింగ్ లాంటివి చేయాలన్నమాట. బయటికి వెళ్తుంటేనే మనకు different kind of peoples, different kind of mentalities అనేది మనకు తెలుస్తుంటుంది. వాళ్ళ ద్వారా మనం ఎంతో కొంత అయితే నేర్చుకోవచ్చు. ఫ్రెండ్స్, కొద్దిసేపటికి అయితే మా బోట్ స్టార్ట్ అయింది. ఇక మేమైతే akkamahadevi గుహలకు అయితే బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళే వరకు నేను అక్కమహాదేవికి సంబంధించినటువంటి చరిత్ర ఏందనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే చుట్టుపక్కల ఉన్న నేచర్ అంతా ఎంజాయ్ చేస్తూ ఆ స్టోరీని అయితే వినండి. ఫ్రెండ్స్, అక్కడ చూస్తున్నారు కదా, అదే కేబుల్ కార్ కు సంబంధించినటువంటి స్టేషన్ అనమాట. అక్కడ నుండే మనం అయితే కేబుల్ కార్ దిగి ఇక్కడికి బోటింగ్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ కనిపిస్తున్న మెట్లు ఉన్నాయి చూసారా, పాతాళ గంగ నుండి ఆ మెట్ల ద్వారా నుండి మనం రావాల్సి ఉంటుంది అనమాట. అక్కడ నుండి మనం బోటింగ్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు. akkamahadevi గారి చరిత్ర చూసుకున్నట్టయితే akkamahadevi గారు కర్ణాటక రాష్ట్రం శివమొగ్గ డిస్టిక్ ముత్తులు గ్రామానికి చెందినవారు అనమాట. akkamahadevi గారి యొక్క తల్లిదండ్రుల పేర్లు సుమతి శెట్టి అండ్ నిర్మల్ శెట్టి అనమాట. వీళ్ళు వచ్చేసి లింగాయతులు, అంటే కేవలం శివుణ్ణి మాత్రమే పూజిస్తారనమాట. అయితే వీరికి పెళ్ళైన చాలా కాలం వరకు అయితే సంతానం ఉండదన్నమాట. అప్పుడు వీరు ఏం చేస్తారంటే భ్రమరాంబ మల్లికార్జున స్వామికి అయితే మొక్కుకుంటారనమాట. ఈ మాకు పిల్లలు కలిగితే మటుకి నీ సేవకే వాళ్ళని అంకితం చేస్తాం, వాళ్ళకైతే ఈ జన్మలో వివాహం చేయమని చెప్పేసి వాళ్ళు మొక్కుంటారనమాట. అలా మొక్కున్న కొద్ది రోజులకైతే వీరికి సంతానం కలుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి akkamahadevi గారే వీరికి సంతానంగా కలుగుతారు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ అసలు పేరు వచ్చేసి మహాదేవి అనమాట. కాలక్రమేణా మామూలుగా అక్క మహాదేవిగా అయితే ఈమె పిలువబడింది. పుట్టిన దగ్గర నుండి akkamahadevi గారు అయితే శివుని ధ్యానంలోనే ఉంటారనమాట. ఆయననే నిత్యం స్మరిస్తూ ఆయననే సేవిస్తూ ఉంటారనమాట.
ఎంతగా అంటే ఆయన తన సర్వస్వంగా భావించి మరి ఆమె శివుణ్ణి అయితే పూజిస్తూ ఉంటుందన్నమాట రోజు. అయితే కర్ణాటకకు చెందిన కౌశికుడు అనే రాజు akka mahadevi గారిని అయితే చూస్తాడనమాట. ఆమె అందానికి ముగ్ధుడైపోయిన రాజు ఆమెను ఎలాగైనా సరే వివాహం చేసుకోవాలనుకుంటాడు. అదే విషయాన్ని తన మంత్రికి చెప్పైతే వాళ్ళ ఇంటికి రాయబారంగా పంపిస్తాడు. ఒకవేళ ఒప్పుకోకుంటే వాళ్ళకు మరణదండన విధిస్తానని చెప్పమని చెప్పేసి చెప్తాడనమాట. అయితే మంత్రి వెళ్ళి akka mahadevi గారి యొక్క తల్లిదండ్రులతో అయితే మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళైతే వివాహానికి ఒప్పుకోరు అనమాట. ఈ అంత విషయాన్ని మహాదేవి గారు అయితే పక్క నుండి గమనిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల బాధను చూడలేక ఇది నా సమస్య, నేను మాత్రమే తీర్చుకుంటాను, మీరు ఇందులో కలగ చేసుకోకండి అని చెప్పేసి akka mahadevi గారు అయితే ఆ రాజు దగ్గరికి అయితే వెళ్తారు. మేమైతే కేవ్స్ దగ్గరికి రీచ్ అయిపోయినాం. ఈ నుంచి కొంచెం ముందుకు వెళ్తాం మటుకి మనం akka mahadevi గుహల దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. akka mahadevi గారు అయితే రాజు దగ్గరికి బయలుదేరతారు అనమాట. రాజు దగ్గరికి బయలుదేరిన akka mahadevi గారు రాజుకు మూడు షరతులు అయితే పెడతారు. మొదటిది ఏంటంటే తాను మతం మారనని చెప్తుంది. ఎందుకంటే akka mahadevi గారు వచ్చేసి లింగాయతులు, మా రాజుగారు వచ్చేసేమో జైన మతస్థులు అనమాట. అందుకని ఆమె మతం మారనని చెప్తుంది. ఇంకా రెండోది వచ్చేసి ఆమె దాన ధర్మాలు చేస్తాను, ఎంత చేస్తున్నాను, ఎంత ఎవరికి చేస్తున్నావు అని చెప్పేసి అయితే నన్ను అడగొద్దు అని చెప్పేసి రెండో షరతు అయితే చెప్తుంది అనమాట. ఇక మూడో షరతు వచ్చేసి ఆమె పూజా మందిరంలోనే పూజ చేసుకుంటాను, నేను పూజ చేసుకుని వచ్చేంత వరకు నన్ను అయితే ఎవరు తాకకూడదు అని చెప్పేసి కూడా ఆమె మూడు షరతులు అయితే పెడుతుంది అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట మనం ఆ కేవ్స్ లోకి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఈ కేవ్స్ వచ్చేసి దాదాపుగా లక్ష సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే ఇక స్టోరీలోకి వచ్చినట్టయితే అలా మూడు షరతులు పెట్టిన తర్వాతకి అయితే ఆమె అక్కడే ధ్యానం చేసుకుంటూ ఉండేదన్నమాట. ఎన్ని రోజులైనా కూడా ధ్యానం నుంచి రాకపోవడంతో ఈ కౌశిక రాజుకి ఏంటంటే ఆ కామం అనేది ఆగలేక వెళ్ళి ఒకరోజు అమ్మవారు పూజలో ఉండగా అయితే తాకుతాడనమాట. అలా తాకగానే ఆమెకు కోపం వచ్చి, రాజా మన ఇద్దరి మధ్యలో అయితే ఒప్పందం ఉంది, ఇలా ఒప్పందాన్ని మీరు ప్రవర్తించరాదని చెప్పేసి బాగా ఆగ్రహంగా అయితే చెప్తారనమాట. నీకు నా శరీరం మీదే కదా ఉన్నదంతా ఆ మోహం అని చెప్పేసి ఆమె ఒంటి మీద ఉన్న వస్త్రాలను తీసుకొని ఆ రాజు మీదకి విసిరేస్తారనమాట. అలా వస్త్రాలన్నీ తీసేయగానే ఆ రాజుకి తన ఆరాధించే దైవం రూపంలో అయితే మహాదేవి గారు అయితే కనిపిస్తారనమాట. అలా కనిపించాక తన తప్పును తెలుసుకున్న రాజు ఆమె కాళ్ళపై పడి, నాది తప్పైంది, నన్ను క్షమించండి, ఇక మీదట ఎప్పుడు ఇలా చేయను, ఇక్కడే మీరు మీకు మందిరాన్ని నిర్మిస్తాను, మీరు ఇక్కడే ఉండి ధ్యానం చేసుకోవచ్చు అని చెప్పేసి ఎంతగానో బతిలాడతాడనమాట. ఎంత బతిలాడినా కూడా అమ్మవారు అయితే వినిపించుకోరు. అలా వినిపించుకోకుండా అయితే అమ్మవారు ఇక్కడున్న ఈ గుహల దగ్గరికి వచ్చేసి చిన్న మట్టి శివలింగాన్ని తీసుకొని వచ్చేసి ఇక్కడ తపస్సు చేసుకుంటారనమాట. అలాగా akka mahadevi గారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అయితే ఇక్కడికి వచ్చి ధ్యానం చేసుకోవడం జరిగిందనమాట. చూస్తున్న ఈ శిలాతోరణం అయితే ఏంది, ఈ గుహలు అయితే ఇవన్నీ కూడా న్యాచురల్గా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడినాయి అనమాట. మొత్తం మనకి ఆ నీళ్ళ తాకిడి గుర్తులు అయితే మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు రెండు కొత్త విషయాలు అయితే చూపించబోతున్నాను. యాక్చువల్గా akka mahadevi గారిది నల్లరాతి విగ్రహం అయితే మీరు చూసే ఉంటారు. నేనైతే అప్పటి కాలంలో ఉన్నటువంటి విగ్రహాన్ని కూడా చూపించబోతున్నాను. అంతేకాకుండా akka mahadevi గారు అప్పట్లో ఎలా ఉండేవారు పొడవైన నెత్తితోటి అని చెప్పేసి కూడా నేనైతే ఈరోజు చూపించబోతున్నాను మీకు. అదండి, ఇక చిన్నగా గుహలోకి అయితే స్టార్ట్ అవుతాం మనం. గుహ లోపల అయితే మొత్తం చీకటిగా ఉంటుంది అనమాట. న్యాచురాలిటీ పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇట్లా లైటింగ్స్ అట్లాంటివి ఏమి ఏర్పాటు చేయొద్దు. కాకపోతే బోటింగ్ వాళ్ళే టార్చ్ లైట్స్ అయితే తీసుకొస్తారనమాట. ఆ టార్చ్ లైట్స్ లైటింగ్లో అయితే మనం లోపలికి వెళ్ళి అయితే శివలింగాన్ని అయితే దర్శించుకోవచ్చు. అలాగే మనం మొబైల్ టార్చ్ని కూడా ఆన్ చేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. ఇక్కడ చూస్తున్నారు కదా గుహ లోపల ఎంత చీకటిగా ఉందో. కొద్దిమంది అయితే భయపడుతున్నారు, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం అయితే హ్యాపీగా అయితే వెళ్ళి రావచ్చు అనమాట. జనరల్గా గుహలు అనగానే మనకు గుర్తుకొచ్చేది గబ్బిలాలు అనమాట. ఆ గబ్బిలాల వాసనకి చాలామంది తట్టుకోలేరు అనమాట. ఏంటంటే వాటి స్మెల్ చాలా ఘోరంగా వస్తుంది కాబట్టి అట్లా భయపడుతుంటారు అనమాట. అవి వచ్చేసి ఏమైనా అటాక్ చేస్తేమోనని కూడా భయపడుతుంటారు. ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే ఏంటంటే మీరు ఒక బ్యాచ్ వెళ్ళిన తర్వాతకి మళ్ళీ మీరు అయితే వెళ్ళండి. బోటింగ్ వాళ్ళు అయితే మీకు అందరికీ చివరిలో ఉన్న ప్రతి ఒక్కరికి చూపించే వరకు అయితే బోట్ని స్టార్ట్ చేయరనమాట. వాళ్ళు చాలా మనకి అంటే ఫేవరబుల్గా ఉంటారు అనమాట. మనకి మనకైతే విగ్రహాన్ని చూపించిన తర్వాతకే వాళ్ళు ఖచ్చితంగా అందరికీ చూపించిన తర్వాతకే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యూ వైజ్గా వెళ్ళాలన్నమాట లోపలికి. ఎందుకంటే గుహ చాలా చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉండదు గుహ. ఒక మనిషి లోపలికి వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది అనమాట. మళ్ళీ ఆ మనిషి తిరిగి వచ్చాకే మనమైతే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇద్దరిద్దరిని మాత్రమే పంపిస్తారు అనమాట ఒకసారికి. బయట ఒక అతను ఉండేసి గైడ్ చేస్తూ ఉంటాడు, లోపల నుంచి ఇంకొక ఆయన వచ్చేసి మనకు గైడ్ చేస్తుంటాడు అనమాట. మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు, లోపలికైతే హ్యాపీగా వెళ్ళొచ్చు, చూడొచ్చు. లోపల భయపడేంతగా ఏముండదు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే లోపల ఉన్న శివలింగం మీద ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి అయితే నీటి చుక్క అయితే పడుతూ ఉంటుందంట. స్వామివారికి రోజు అభిషేకం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడికి వచ్చే భక్తుల్లో మోస్ట్ ఆఫ్ the people కర్ణాటకకు చెందిన వాళ్ళు ఉంటారు. అలాగే హిందీ వాళ్ళు అంటే నార్త్ సైడ్ వాళ్ళు ఉంటారనమాట. అలాగే ఒరిస్సాకు చెందిన వాళ్ళు కూడా ఉంటారు. చాలా చాలా దూర ప్రదేశాల నుంచి అయితే వస్తూ వచ్చి చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఎవరైనా మామూలుగా మన దగ్గరలో ఉన్న వాళ్ళు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి అయితే విజిట్ చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. గుహ లోపల అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. మనం కేబుల్ కార్ ఎక్కిన దగ్గర నుంచి గుహ లోపలికి వచ్చే వరకు కూడా మనకైతే ఎక్స్పీరియన్స్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్టయితే ఈ రాళ్ళ మీద ఎక్కడ కూడా నీళ్ళ నీళ్ళ జాడ అనేది కనిపించదు. కానీ ఆ శివలింగం మీద అయితే నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఆవిడ అయితే లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నారు. ఆ బోటు రైడ్ చేసుకొచ్చిన అతనైతే ఏం కాదు లోపలికి వెళ్ళండి అమ్మా అని ధైర్యం చెప్పడానికి ప్రయత్నించినా కూడా ఆమె అయితే దాదాపుగా ఒక మూడు సార్లు అయితే వెళ్ళడానికి ప్రయత్నించి భయంతో వెనక్కి వచ్చారు. ఇక ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళే అవకాశం అయితే మనకు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మనిషి వెళ్ళడానికి ఎలా ఉందో దారి. నేను కూడా ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి అయితే మీకు ఆ శివలింగాన్ని కూడా నేను చూపిస్తాను. కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుంది, కానీ శివలింగం దగ్గర అయితే మీకు క్లియర్గా శివలింగ దర్శనం అయితే నేను చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడికి వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ గుహ చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అన్న చూస్తున్నారు కదా ఎలా కూర్చున్నాడు. తలకు కానీ ఏమైనా తగిలిందనుకోండి ఖచ్చితంగా చాలా పెద్ద దెబ్బ తగులుతుందన్నమాట. బ్లీడింగ్ వచ్చేస్తుంది. రాళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి, మనం నడుస్తూ ఉంటాం కదా, అందువల్ల షార్ప్గా అయిపోయినాయి రాళ్ళు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట శివలింగం. ఈ శివలింగాన్ని లోపలికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మూడు సార్లు అయితే టచ్ చేయాలట. తప్పకుండా మూడు సార్లు అయితే టచ్ చేయండి. అలాగే ఇక్కడ పైనుంచే మనకు పదిహేను నిమిషాలకు ఒకసారి అయితే నీళ్ళ చుక్క పడుతుంది. నాకైతే దర్శనం అయిపోయింది. వెనకాల ఇంకా క్యూ ఉంది కాబట్టి మనం అయితే బయటికి వెళ్దాం. ఇదిగోండి, వచ్చేవాళ్ళు ఇలా వస్తున్నారు అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, ఒక మనిషి ఇలా వంగుకొని రావడానికి మాత్రమే ఉంటుంది, పెద్దగా అయితే ఏం ప్లేస్ ఉండదు. అక్కడ చూస్తారు కదా, వాళ్ళైతే అట్లా లైటింగ్ వేస్తారు అనమాట. మనకి లోపలికి రావడానికి బయటికి రావడానికి అయితే లైటింగ్ వేస్తారు. ప్రాబ్లం ఏం లేదు, మనమైతే వెళ్ళి రావచ్చు. మీరు ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మటుకు తప్పకుండా చూడండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మన బోట్ రైడింగ్ చేసిన అన్న తీసుకొని వస్తున్నాడు. కొద్దిమంది మిస్ అయ్యారనమాట, వాళ్ళకు కూడా చూపించడానికని తీసుకొని వస్తున్నాడు. వాళ్ళు చూసిన తర్వాత అయితే మనం మళ్ళీ రిటర్న్ అవుతాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గుహలోనే akkamahadevi గారి అప్పటి పాత విగ్రహం అయితే ఉంది. ఇప్పుడు మీకైతే లోపలికి వెళ్ళి అయితే నేను చూపిస్తాను. ఇక్కడ మనకు రైట్ సైడ్ లో చూసుకున్నట్టయితే ఒక మునీశ్వరుడి విగ్రహం కూడా ఉంటుంది. అలాగే నంది శివలింగం కూడా అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక మునీశ్వరుడి విగ్రహం కూడా అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ముందలే మనకైతే akkamahadevi గారి యొక్క విగ్రహం కూడా మనకైతే క్లియర్ గా కనిపిస్తుంది. పక్కనే మునులు ఎవరైనా ఋషులు ఉంటే తపస్సు చేసుకునేందుకు వీలుగా అయితే చిన్నపాటి గుహ అయితే ఉందన్నమాట. ఒక మనిషి కూర్చోవచ్చు, పడుకోవచ్చు అనమాట. అలా ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక ఈ విగ్రహం వెనకాల అయితే ఒక చిన్న గది లాంటి గుహ కూడా అయితే ఉంది. ప్రస్తుతం అయితే మొత్తం గబ్బిలాలు అయితే కనిపిస్తున్నాయి అందులో. ఇప్పుడు లైట్ పెట్టగానే చూడండి ఎంత ఘోరంగా అయితే పైకి ఎగురుతూ వస్తున్నాయి. అది గబ్బిలాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద గబ్బిలాలు ఉన్నాయి ఇందులో అయితే. ఇట్లా లైట్ పెట్టగానే అయితే ఘోరంగా పైకి ఎగురుకుంటూ వచ్చినాయి. ఫ్రెండ్స్, మీకు akkamahadevi గారు అప్పట్లో ఎలా ఉండారో చూపిస్తాను అన్నాను కదా. ఫస్ట్ అయితే ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను అమ్మవారిని. అదిగో అక్కడ ఉన్నారు చూసారా, అలా ఉండేదన్నమాట అమ్మవారు పొడవైన నెత్తితోటి అప్పట్లో.